ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఓ చిరు వ్యాపారస్తునికి కరెంట్ బిల్ షాక్ ఇచ్చింది. ఏకంగా 55,000 కరెంటు బిల్లు రావడంతో బాధితుడు కంగుతిన్నాడు. ద్వారకా తిరుమల గుడి సెంటర్లో హాయ్ టీ స్టాల్ ఉంది. అయితే ప్రతి నెల హాయ్ టీ స్టాల్కు కరెంటు బిల్లు సుమారు 500 రూపాయల లోపు మాత్రమే వస్తుంది. అయితే ఈసారి కరెంటు బిల్లు 55,423 రూపాయలు రావడంతో ఆ టీ స్టాల్ యజమాని ఒక్కసారిగా కంగుతిన్నాడు. వందల రూపాయలు వచ్చే బిల్లు అమాంతం వేల రూపాయలు రావడంతో వెంటనే విద్యుత్ అధికారులను సంప్రదించాడు. అయితే అది మీటర్లోని సాంకేతిక లోప కారణంగా జరిగి ఉండవచ్చునని తాము విద్యుత్ మీటర్ని పరిశీలించి కరెంటు బిల్లును సరిచేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో టీ స్టాల్ యజమాని ఊపిరి పీల్చుకున్నాడు.
390, 500, 400, 500 లోపు. చేసా ఫ్లాట్. నువ్వు వెళ్ళవే, నీకు తెలుసు కదా. ఎందుకు అన్ని ప్రేక్షకులు కదా సార్. సెన్సార్ ప్రాబ్లం వచ్చింది అంటున్నాడు.
వాళ్ళు కూడా మా షెడ్ దగ్గర పెట్టారయ్యా. సిమ్ కార్డు కదా ఇది. Card system ఇది.
500 అంటే బిల్ నాకు వచ్చింది మినిమము 55,000.